Good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతిని. Welcome to restart couples eighty nine. ఈరోజు నేను ఒక చిన్న బ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చానండి. ఆ బ్లాగ్ ఇదే చూడండి. ఆర్మీలో ఎలా ఉంటుంది, అలాగే ఆర్మీ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి, దాన్ని గురించి అయితే నేను ఒక వీడియో చేశానండి. మా హస్బెండ్స్ వెళ్ళిన తర్వాత మేము ఖాళీగా ఉంటామని చాలామంది అనుకుంటారు. యాక్చువల్గా మేమైతే ఖాళీగా ఉండమన్నమాట. అదేంటంటే చూడండి, మాకు వన్ ఇయర్కి ఒకసారి వచ్చేసేసి హెల్త్ మెడ్ మెడికల్ ఉంటుందన్నమాట. మెడికల్ మనం వెళ్ళి చూయించుకోవాలి హాస్పిటల్లో. అలాగే మెడికల్ అంటే ఏంటంటే ప్రతి ఒక్క టెస్ట్ అనమాట. మీరు ఏది చూయించుకోవాలి అనుకున్న ప్రతి ఒక్క టెస్ట్ అనేది ఫ్రీ అనమాట. ఎంత ఫ్రీ అంటే మనం ఒక రూపాయి కూడా మనం పే చేసే పని ఉండదు అనమాట. అందుకని చెప్పేసేసి అందరూ కంపల్సరీ వెళ్ళాలి అంటే మేము ఇంకా రెడీ అయ్యాను అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసి రెడీ అయ్యాను నేను. మా వారితో పాటు వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్తామున్నాం అనమాట. మెడికల్ చెకప్ వచ్చేసి ఇయర్కి ఒకసారి మాకు లేడీస్కి మెడికల్ చెకప్ అనేది ఉంటుందన్నమాట. మెడికల్ చెకప్ మనం ఒక రూపాయి పే చేసేది ఉండదు, మొత్తం ఫ్రీ అనమాట. నువ్వు ఏ టెస్ట్ చేయించుకున్నా మెడిసిన్ ఫ్రీగా ఇస్తారు, ఆల్మోస్ట్ అన్నీ ఫ్రీగా ఉంటాయి అన్నమాట. అది సోషల్ ఈవినింగ్లో మెడికల్ చెకప్ కానీ మేము వెళ్ళాము అక్కడ. ఓకే, మనం మీకు మీ అందరి కోసం ఒక బ్లాగ్ చేద్దామని అనుకున్నాను. అలాగే ఒక వీడియో అయితే నేను క్లిక్ చేశాను అనమాట. ఇదే అండి వెళ్ళే దారిలో అనమాట. వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారిలో కూడా నేను ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, ఇక్కడ ప్రకృతి ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇదేనండి హాస్పిటల్ అయితే. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. హాస్పిటల్ దగ్గరికి వచ్చేసి నేనైతే మెడిసిన్ తీసుకోవడానికి వచ్చానమాట. చూయించుకున్నాను. అంత టైము ఫుల్గా తీద్దాం అనుకున్నాను కానీ టైం అయితే కుదరలేదు. ఎందుకంటే అందరూ డ్రెస్సుల మీద ఉంటారు, వాళ్ళని తీయడం కొంచెం బాగోదన్నమాట. ఎందుకు లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చి పెట్టుకోవడం అని చెప్పేసి నేనైతే వాళ్ళనైతే వీడియో తీయలేదు. చూడండి, డైలీ మేము ఒక వీడియో వేస్తాము. మీకు నచ్చితే, మా ఛానల్ నచ్చితే ముందుగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మా వీడియోస్ చూస్తూ ఉండండి. మేమైతే చెకప్ అయ్యంతా చేయించుకుని బయటకు వచ్చేసాను. మా వారు ఫోన్ చేస్తే ఇదిగో వస్తున్నానని చెప్పేసేసి అంటే నేను ఓకే అని చెప్పి నడుచుకుంటా వచ్చేసేసి బయటికి నేను ఇక్కడ కూర్చున్నాను అనమాట. మా వారైతే రాలేదు. ఈలోపు ఒక ఇక్కడ ఒక చిన్న క్లిప్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అన్నమాట. ఆర్మీలో ఏంటంటే ఫ్యామిలీ వెల్ఫేర్స్ అని ఉంటాయి. అలాగే క్యాంటీన్స్ ఉంటాయి. మేము ఇంకా అయితే క్యాంటీన్కి వెళ్దామని ఈవినింగ్ టైంలో అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత హాస్పిటల్ నుంచి మేము ఇక్కడ పార్క్ అని, ఇక్కడ పార్క్ కూడా ఉంది పిల్లలకి పార్క్కి, ఇంకా అలాగే క్యాంటీన్కి అని స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం ఫ్రెండ్స్ అనమాట. ఒక అతను, ఒక ఆవిడ ఆంధ్ర ఆవిడ, ఒక ఆవిడ గుజరాత్ ఆవిడ, నేను, ఇంకా ముగ్గురం కలిసి మేము క్యాంటీన్కి వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇది రన్నింగ్ క్యాంటీన్ అనమాట ఇది. ఇక్కడ మేము క్యాంటీన్కి నడుచుకుంటూ వస్తున్నాం, కొంచెం దూరం అనమాట. క్వార్టర్స్కి మాకు కొంచెం దూరంలో క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్లో సామాను తీసుకోవడానికి వచ్చాం కదా, క్యాంటీన్కి బయటికి చాలా వేరియేషన్ ఉంటుందండి. బయటికి నిజంగా చాలా వేరియేషన్ అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ప్రతి ఒక్క ఐటెం తినే దగ్గర నుంచి బట్టల సోప్స్, అంటుల సోప్స్, అలాగే పోచా కొట్టుకోవడానికి, తుడుచుకోవడానికి వైఫర్, అన్నీ ప్రతి ఒక్క ఐటెం అయితే దొరుకుతుంది అనమాట. పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క ఐటెం అనమాట. ప్రతి ఒక్క ఐటెము బయటికి అలాగే క్యాంటీన్కి చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసేసి మేము క్యాంటీన్లో సామాన్లు తీసుకుందామని చెప్పేసేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ చాలా తక్కువ అనమాట, సామాన్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. నేనైతే కొంచెం సామాన్లు తీసుకున్నాను. మేము లేడీస్ ఆల్మోస్ట్ లేడీస్ ఏం చేస్తారంటే మంత్లీ payment రాగానే పదండి వెళ్దాం తెచ్చుకుందామని చెప్పేసి స్టార్ట్ అయిపోతారనమాట.
Under the boughs where the shadows play,
మేము ముగ్గురం కలిసి వచ్చాము, తీసుకున్నాము సామాన్లు.
the wind hums songs at the break of day,
చూడండి ఎన్ని అంటే ప్రతి ఒక్క ఐటెం మనకి టూ త్రీ టైప్స్కి సబ్బులు దొరుకుతాయి, అలాగే powders దొరుకుతాయి, అన్నీ అనమాట.
whispering pines, secrets untold,
ప్రతి ఒక్క ఐటెం ఒక టూ ఐటమ్స్ త్రీ ఐటమ్స్ కంటే ఎక్కువే ఉంటాయి అనమాట.
carrying tales only the forest holds.
నువ్వు ఏది తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. కానీ ఏంటంటే మాకు ఒక లిమిట్ అనేది ఉంటుంది అనమాట కార్డుకి.
Moonlight spills through the velvet dark,
only మంత్కి వచ్చి nine thousand seven seven thousand దాని వరకే ఖర్చు చేసుకున్నాం.
etching patterns, leaving its mark.
ఇంట్లో టీ పొడులు అంటే అలాగే కాఫీ పొడి అంటే చాలా అనమాట. ఆ ఐటమ్స్ అయితే అన్నీ ఆల్మోస్ట్ items దొరుకుతాయి ఇక్కడ.
The roots stretch deep,
బయట మనం వెళ్ళి తీసుకునే అంత ప్రాబ్లం ఉండదు.
the earth's gentle sigh, a lullaby sung to the open sky.
అలాగే ఇక్కడ ఒక canteen కాదండి, క్యాంటీన్స్ అంటే నెంబర్ ఆఫ్ canteens ఉంటాయి. ప్రతి ఒక్క దగ్గర సామాన్లు దొరుకుతాయి, ఏమీ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట ఇక్కడ. ఈరోజు అయితే చాలా అలసిపోయామండి.
Oh, whispering pines, sing me your tune,
మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాము, అలాగే ఈవినింగ్ క్యాంటీన్కి. చాలా అలసిపోయామంటే చాలా అలసిపోయామన్నమాట.
caught in the rhythm of the stars and the moon.
ఇక మేము క్యాంటీన్లో సామాన్లు తీసుకుని ఆఖరికి నెయ్యి నెయ్యితో పాటు నెయ్యి కూడా దొరికిద్ది అనమాట క్యాంటీన్లో.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of
అన్నీ మనకి ఇంట్లోకి అవసరమైన సామాన్లు అన్నీ దొరుకుతాయి. అలాగే మిక్సీ అంటే ఇంకా gas stoves అంటే ప్రతి ఒక్క ఐటెం అనమాట. ఆయిల్ దగ్గర నుంచి ఇది మస్టర్డ్ ఆయిల్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అదైతే మస్టర్డ్ ఆయిల్. అదంటే మన సైడ్ వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. ఇది నార్త్ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారనమాట ఇది మస్టర్డ్ ఆయిల్. మనమైతే సన్ఫ్లవరో లేకుంటే సఫోలర్ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం.
the dawn paints gold on the mountain's crown, while rivers Truth as they flow down.
ఇదైతే olive oil అండి. ఇది చాలా cost ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఫుడ్ దీంతోనైతే వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంటుందో మా Comment రూపంలో మాకు చెప్పండి. మా ఇంకా మరిన్ని videos కోసం బెల్ ఐకాన్ నొక్కోండి.
And their songs entwine with the trees that stand,
please support చేయండి మా చిన్న ఛానల్కి. Thank you అండి మీ అందరికీ. Thank you so much.
knotted in time by nature's hand.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.